హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ మన వీడియోలో మీరు చూడబోతోంది వాడపల్లి కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలంలో గోదావరి ఒడ్డున ఉన్న ప్రశాంతమైన గ్రామంలో తిరుపతిగా పేరుగాంచిన వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని ఇవాళ మన వీడియోలో అయితే దర్శించుకోబోతున్నాము. రండి. ఈ ఆలయంలో 7 శనివారాలు 7 ప్రదక్షిణలు చేస్తే 7 పుణ్యఫలాలు కలుగుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. ఇప్పుడైతే ఇది వచ్చేసి గుడి వెలుపల ఉండే ప్రదేశంలో నర్సరీ ఉందండి. ఇక్కడ అన్ని రకాల పువ్వులు ఉన్నాయన్నమాట. చామంతి, మందారం, బంతి, గులాబీ పువ్వులు, మల్లె పువ్వులు, కుంకుమ పువ్వులు, దేవగన్నేరు, ఉమ్మెత్తు పువ్వు, ఇలా చాలా రకాలైతే ఇక్కడ ఉన్నాయి. వీళ్ళు ధర కూడా చాలా తక్కువే చెప్తున్నారు. మీరు ఎప్పుడైనా వస్తే కనుక వాడపల్లి తప్పకుండా ఇక్కడైతే తీసుకోండి. పూల మొక్కలు చాలా తక్కువే చెప్తున్నారు రేట్ అయితే. ఇక మనం గుడి లోపలికి వెళ్లే ముందు ఇక్కడ చూస్తున్నారా, ఈ దర్శన టికెట్లు ఇచ్చే కౌంటర్లకు 4 రకాల పేర్లు అయితే పెట్టారండి.
మాధవం, నందకం, కౌస్తుభం, సుదర్శనం
అనే 4 పేర్లతో 8 రకాల కౌంటర్లు అయితే పెట్టారు. ఈ కౌంటర్స్ లో దర్శనం టికెట్ 10 రూపాయలు, అలాగే లడ్డు ప్రసాదం 15 రూపాయలు, పులిహోర ప్రసాదం 10 రూపాయలు, అన్న ప్రసాద విరాళాలు కూడా ఇక్కడ ఇవ్వచ్చు అన్నమాట. ఇక ఈ పక్కన చూసారా, పైన
వాడపల్లి వెంకటేశ్వర స్వామి యొక్క
స్థల పురాణం గురించి చక్కగా చిత్ర రూపంలో అయితే మనకి చూపిస్తున్నారు. అవి ఏంటో చూద్దాం పదండి. ముందుగా అయితే పెద్దాపురం మహారాజు వాత్సవాయి తిమ్మ జగపతిరాజు గారికి స్వామి కలలో కనిపించుట, స్వామివారి కళ గురించి ఆస్థానంలో చర్చించుట, స్వామి గురించి తెలుసుకుని దర్శించి శ్రీ స్వామివారికి 275 ఎకరాలు ఆలయ పోషణ గురించి సమర్పించుట, పెనుబోతు గజేంద్రుడు అనే వ్యాపారి ఓడలు గాలివానలో చిక్కుకొనుట, నౌకలు క్షేమంగా చేరిన ఆలయం నిర్మిస్తానని మొక్కుట, శ్రీ స్వామివారి అనుగ్రహంలో నౌకలు అన్ని క్షేమంగా తీరాన్ని చేరుకునుట, 1970లో ఆలయ స్వరూపం. చూశారు కదా ఎంత చక్కగా రూపొందించారో. ఇంకా మనం గుడి లోపలికైతే వెళ్ళిపోదాం రండి. ఇక్కడ చూస్తున్నారా, స్వామివారి ఉత్సవాలలో స్వామి 7 రకాల వాహనాల్లో స్వామివారిని ఊరేగిస్తారన్నమాట. ఇప్పుడు మనమైతే లోపలికి వెళ్ళిపోతున్నాము. ఇదే శ్రీ ఏడువారాల వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, గర్భాలయం అన్నమాట. ఇక్కడ చూసారా, ముందుగా మనకి ధ్వజస్తంభం దర్శనం జరుగుతుంది. ఈ ధ్వజస్తంభం హిందూ దేవాలయాల్లో ఒక భాగం. ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాతనే దేవదర్శనం చేసుకోవడం ఆచారం. మనం కూడా ఈ ధ్వజస్తంభానికి దండం పెట్టుకుని ఇక ప్రదక్షిణం చేసేద్దాం రండి. ఇక్కడ చూస్తున్నారా ఎంత పెద్ద వృక్షం కనిపిస్తుందో. ఈ వృక్షం పేరు మేడి చెట్టు. దీనికి అంటే ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క పేరు పెట్టారన్నమాట. ఇది వచ్చేసి కృతికా నక్షత్రం అంటారు. ఈ నక్షత్రం యొక్క విశిష్టత ఏంటంటే లలిత కళలు, కవిత్వాలు, శిల్పలేఖనం, పశువైద్యం, విద్యాలాభం ఈ వృక్షం వల్ల కలిగే లాభాలన్నమాట.
ఇక ఇప్పుడు మనం వెంకన్న సన్నిధిలో తులాభారం. ఇక్కడ స్వామివారికి నిత్య అన్నదానాలు, బియ్యం, కూరలు, పప్పు దినుసులు తీసుకొస్తారు. ఇక్కడ వాటిని తులాభారంలో తూస్తారన్నమాట. ఇక 7 వారాల నోము చేసుకున్న వాళ్ళైతే భక్తులు అన్నప్రసాదాలకు 7 గుప్పెళ్ళ బియ్యం లేదా 7 కేజీల బియ్యం కానీ 7 బస్తాల బియ్యం కానీ రూపంలో వారి వారికి స్తోమతను బట్టి స్వామివారికి ఇక్కడ సమర్పించుకుంటారు. ఇంకా మనం ముందుకు వెళ్ళిపోదాం. ఇంకా కొంచెం మనం ఎదరికి వెళ్తుంటే మనకి ఇక్కడ జమ్మి చెట్టు కనిపిస్తుంది. ఈ జమ్మి చెట్టుకి ధనిష్ట నక్షత్రం అని పేరు పెట్టారనమాట. ఈ వృక్షానికి చుట్టూ అష్టలక్ష్ములు శిల్పాలను పెట్టడం జరిగింది. ఈ ధనిష్ట నక్షత్రం జమ్మి చెట్టు యొక్క విశిష్టత ఏంటంటే సంతానాభివృద్ధి కలుగుతుందన్నమాట. సంతానం లేని వాళ్ళందరూ ఈ జమ్మి చెట్టు చుట్టూ 7 ప్రదక్షిణలు చేస్తే వాళ్ళకి సంతానం కలుగుతుందని ఇక్కడ వారు నమ్ముతారు. ఇంకా ఇక్కడ చూసారా, గోపురం పైన విమాన వెంకటేశ్వర స్వామి ఉన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఏ ఆలయంలోనైనా గోపురానికి ఉత్తర దిశలో పైన చూస్తే మీకు విమాన వెంకటేశ్వర స్వామి కనిపిస్తారు. ఎందుకంటే శ్రీ స్వామివారిని మూల విరాట్ని మనం దర్శించుకోలేని పరిస్థితుల్లో, ఏదైనా పరిస్థితుల్లో గుడికొచ్చి దర్శించుకోకపోతే ప్రదక్షిణంగా ఆలయం చుట్టూ తిరిగి వచ్చే దారిలో భక్తుల హుండీ వద్దకు వెళ్లే ముందు విమాన వెంకటేశ్వర స్వామిని ఉత్తర భాగంలో మెట్టు గట్టు ఎక్కి మరీ దర్శనం చేసుకుంటారు. పూర్వం ఏ కారణంలోనైనా తిరుమల వచ్చిన వెంకటేశ్వర స్వామిని దర్శనం దొరకక వెనుతిరిగి వెళ్ళవలసి వచ్చేది. అప్పుడు నా యొక్క భాగ్యం మీ అందరికీ కలగాలని చెప్పి అక్కడ దొరకని పక్షంలో ఉత్తర దిశగా ఉన్న విమాన వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని వెళితే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసినట్లుగా భావిస్తారు. ఇంకెక్కడ చూస్తే మన వాళ్ళైతే ఎక్కడికో వెళ్ళిపోయినట్టున్నారు. నేను వీడియో తీసే లోపల మా వాళ్ళైతే చకచక వెళ్ళిపోతున్నారన్నమాట, ఎక్కడా కనిపించట్లేదు. ఇంకా మనం ప్రదక్షిణ చేసే టైంలో అయితే నాతో పాటు మా పిల్లలు కూడా 7 ప్రదక్షిణలు చేస్తున్నారన్నమాట. ఇంకా మనం ఇప్పుడు గర్భగుడి లోపలికైతే వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తున్నారా, మీకు 2 బిందెలు కనిపిస్తున్నాయి కదా. ఈ బిందెల్లోనే భక్తులు వాళ్ళ స్తోమతను బట్టి 7 గుప్పెళ్ళు, 7 దోసెళ్ళ, 7 తవ్వలు, 7 కేజీలు ఏదో రకంగా స్వామివారికి బియ్యాన్ని ఇక్కడైతే సమర్పిస్తారు. ఇక్కడ 4 దిక్కుల్లో 4 గోపురాలు ఉన్నాయి. ప్రతి గోపురానికి ఉండే స్తంభాలకు అటు ఇటు విష్ణుమూర్తి యొక్క 10 రూపాయలు దశావతారాలను ఇక్కడ పెట్టారన్నమాట. అవి కూడా ఒకసారి మనం ఇంకో ప్రదర్శనలో అయితే చూసేద్దాం. ఒక రౌండ్ వేసి ఆ దశావతారాలను కూడా చూసి వద్దాం.
మత్స్య అవతారం, కూర్మ అవతారం, వరాహ అవతారం, నరసింహ అవతారం, వామన అవతారం, పరశురామ అవతారం, రామ అవతారం, బలరాముని అవతారం, కృష్ణ అవతారం మరియు కలికి అవతారం. ఇంకా ఇప్పుడు మేము లోపలికి అయితే వెళ్ళిపోయి స్వామివారిని అయితే దర్శించుకొని వచ్చేస్తాము. మీకు నేను చూపించలేను, ఏమనుకోకండి. ఆ స్వామి నిజస్వరూపాన్ని నేను చూపించలేను, అందుకని ఫోటో ద్వారా మీకు చూపిస్తున్నాను. మీరు కనుక ఎప్పుడైనా వాడపల్లి, కోనసీమలో ఉండే వాడపల్లికి వస్తే కనుక తప్పకుండా ఈ 7 వారాల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి. నేను చూసినంత వరకు ఈ వీడియోని అయితే మీకు చూపించాను. ఇంకేమైనా మిస్ అయితే సారీ. సో ఫ్రెండ్స్, చూశారు కదా 7 వారాల వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని. మాకైతే దర్శనం బాగా జరిగిందన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి మేము జగన్మోహిని అవతారం చూడటానికి ర్యాలీ అయితే వెళ్తున్నాము. ఆ వీడియో కూడా మీకు చూపించడానికి ట్రై చేస్తాను. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment, subscribe.
అప్పటి వరకు మీ ఇంటితో పాటు మా kushi sisters ఇంటి పైన కూడా ఒక కన్నేసి ఉంచండి.
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్ బాయ్.